హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజైతే మనం కొండబిట్రగుంటలోని బిలకూట క్షేత్రంలో అయితే ఉన్నామండి. సో ప్రజెంట్ అయితే మనకి ఎండాకాలం రన్ అవుతుంది కాబట్టి ప్రతి మార్చి నెలలో అయితే స్వామివారి బ్రహ్మోత్సవాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ బ్రహ్మోత్సవాలలో మనకి కళ్యాణం రోజు అయితే ఎక్కువ మంది భక్తులు రావడం జరుగుతూ ఉంది. ఆ భక్తులందరి దాహం తీర్చే విధంగా అయితే కొన్ని క్లబ్స్ అయితే ఇక్కడ మజ్జిగని వితరణ చేయడం జరుగుతూ ఉంది. అలాంటి క్లబ్స్లో ఒకటైన క్లబ్ వచ్చేసి వాసవి వనిత లెజెండ్స్ క్లబ్ అనమాట. ఈ క్లబ్ తరపున అయితే మనకి
రాధయ్య గారు స్వామివారి అన్నదానానికి 200 రూపాయలు సమర్పించారు.
ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మనకి మజ్జిగ వితరణ అనేది చేయడం జరుగుతుంది.
గారు స్వామివారి అన్నదానానికి 200 రూపాయలు చెల్లించారు.
సో మేడం నమస్తే మేడం. ఇక్కడ వాసవి వనిత లెజెండ్స్కి సంబంధించి మేడం ప్రెసిడెంట్ అనమాట. మేడం అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఇక్కడ మజ్జిగ వితరణ అనేది ఏ టైం నుంచి చేస్తూ ఉన్నారు?
ఉదయం 10 గంటల నుంచి చేస్తున్నాము. బ్రహ్మోత్సవాలు వారం రోజులంటే ప్రతిరోజు ఇక్కడ మజ్జిగ పోస్తున్నాము. ఇంటికాడ నుంచే పెరుగు శుభ్రంగా చిలుక్కొని దాంట్లో కళ్ళం అన్నీ వేసుకొని తీసుకొచ్చి ఈ వారం రోజుల నుంచి ఇక్కడ వాసవి లెజెండ్స్ తరపున మజ్జిగ రోజు పంపిణీ చేస్తున్నాం. ఎండకి భక్తులు ఎంతో ఆశగా వచ్చి ఆ మజ్జిగ తాగి బాగున్నాయమ్మా అని చెప్పి వెళ్తున్నారు. అది మాకెంతో ఆనందంగా ఉంది.
ఇది ఈ సంవత్సరమే చేస్తున్నారా? ప్రతి సంవత్సరం అంటే గత సంవత్సరాలు కూడా ఇలాగే చేస్తున్నారా?
మేము 3 ఏళ్ళ నుంచి ఇలాగే ఇస్తున్నామండి మజ్జిగ. ప్రతి సంవత్సరం ఇలాగ వచ్చి ఇస్తాము. కళ్యాణం రోజు అయితే ఎక్కువ తెచ్చి పంచుతాము. ప్రతిరోజు మటుకు వాళ్ళకి 60 లీటర్ల పెరుగు అలా తెచ్చి మజ్జిగ చేసి పంచుతామండి.
అంటే ఆలయం అనేది ఇంకా ఎంతో డెవలప్ అవుతుంది అని చెప్పి కూడా మన కమిటీ సభ్యులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కానివ్వండి చెప్పడం జరిగింది. ఈ డెవలప్మెంట్ అనేది చూడడానికి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ముందొచ్చిన దానికి ఇప్పటికి కావ్యకృష్ణారెడ్డి గారి ఎమ్మెల్యే అయిన కాడి నుంచి ప్రతి పనిలో నేనున్నాను అన్నట్టు చేస్తున్నారు. సార్ ఇలాగ మజ్జిగ పంచుతామా అంటే రెండమ్మా మహిళలు ఇంత ముందుకు వస్తున్నప్పుడు లక్షణంగా ప్రతి పని చేయండి అంటున్నారు. ఒక కావల్లోనే కాకుండా ఈ బిట్రగుంటలో కూడా ప్రతిదీ ఏర్పాటు చేశారు. చాలా బాగుందండి. ఎమ్మెల్యే గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా లెజెండ్స్ తరపున.
ఇప్పుడు దాదాపు ఎంతమంది వరకు వచ్చి ఈ మజ్జిగ అనేది సేకరించడం జరిగింది?
మేము రోజుకి 20 మంది దాకా వస్తున్నామండి. మా వాళ్ళు కొరవాళ్ళందరూ మామూలుగా లోపల దర్శనానికి అది వెళ్ళున్నారు. ఐదుగురు మార్చి ఐదుగురు అలా సేవకుంటూనే ఉన్నాము. లోపల సేవకు కూడా అందరు మా వాళ్ళే ఏర్పాటు చేస్తున్నాము. ఈ వారం
దాదాపు 10 గంటలకు కూడా వచ్చి ఇక్కడ మజ్జిగ వితరణ అనేది చేయడం జరుగుతుంది అన్నారు. దాదాపు ఇంతవరకు ఎంతమంది వరకు మజ్జిగ అనేది వితరణ చేశారు? ఎంతమంది వరకు?
మామూలుగా ఒక 1000 మందికి పైనే దాగుంటారు మేడం మజ్జిగ అయితే.
మనకు 50 క్యాన్ల వాటరే అయిపోయినాయి అంటే దానికి తగ్గ పెరుగు మసాలా అంతా తయారు చేసుకొని వచ్చాం కదా. 10 డ్రమ్ముల దాకా అయిపోయినాయి మజ్జిగ. ఇంకొక 5-6 డ్రమ్ములు ఉన్నాయి, అవి కూడా మొత్తం సేవ చేసే మేము బయటకు వెళ్తాము. అందరి దాహం తీర్చడం కోసమే ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఇక్కడ ఇట్లా మేము మజ్జిగ పోస్తాము అనగానే ప్రసాద్ అన్న వెహికల్ పాస్ కాడి నుంచి మొత్తం అన్నీ ఇచ్చి మజ్జిగకి కూడా నేను మామూలుగా నాది డబ్బులు అన్నట్టు నేను ఇస్తానమ్మా, అందరికీ మనం ఎండలకి చల్లగా ఇవ్వడమే మన కోరిక అని చెప్పి చెప్పారు. ఇందులో ప్రసాద్ అన్నది కూడా మామూలుగా భాగంగా ఉంది.
Thank you very much madam. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది భక్తులు అయితే ఇక్కడ వస్తూ ఉన్నారు. దాదాపుగా 50 క్యాన్ల వరకు కూడా అయిపోయినాయి అని చెప్పనంటే ఎంతమంది వరకు భక్తులు వచ్చారు అంటే ఇప్పటి వరకే ఇంకా మనకి కళ్యాణోత్సవం అనేది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఈ కంటిన్యూ అవుతున్నా సరే ఇప్పుడు ప్రస్తుతానికే మనకి అన్ని క్యాన్లు అయిపోయినాయి అంటే ప్రజల భక్తుల తాకిడి అనేది ఏ విధంగా ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి దర్శనం చేసుకొని అయితే ఎండలకైతే ఎండాకాలం కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా మజ్జిగని సేవించడం జరుగుతూ ఉంది. ఆ విధంగా మనకి ఇక్కడ ఒక్క క్లబ్ అని కాదు, ఎన్నో క్లబ్లు అయితే మజ్జిగ అనేది వితరణ చేయడం జరుగుతూ ఉంది.